బండి సరోజ్ కుమార్ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నటుడు. ఆయన నటిస్తున్న మోగ్లీ సినిమా అఖండ రెండు విడుదల కారణంగా వాయిదా పడింది. ఈ నేపథ్యంలో బాలయ్య అభిమానులను అభినందిస్తూ మోగ్లీకి మద్దతు కోరుతూ సరోజ్ ట్వీట్ చేశారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సాధించుకున్నాడు బండి సరోజ్ కుమార్. ఇండస్ట్రీ పరిస్థితులను తట్టుకోలేక తనకంటూ ఒక ఇండస్ట్రీని క్రియేట్ చేసుకునే ప్లాన్లో ఎదిగాడు. యూట్యూబ్ వేదికగా నిర్బంధం, మాంగల్యం అని సినిమాలు చేసి చాలామంది ఫ్యాన్స్ను తనకంటూ సంపాదించుకున్నాడు. ఆ తర్వాత అతను దర్శకత్వం వహించిన Suryastmym సినిమా థియేటర్స్లో విడుదలైంది. అయితే ఆ సినిమాకు అప్పుడు కూడా పలు వివాదాలు చుట్టుకున్నాయి. దానికి సంబంధించి కొన్ని సీన్స్ ట్రిమ్ చేశారు అంటూ అప్పట్లో సరోజ్ యూట్యూబ్ వేదికగానే మాట్లాడాడు. ఆ తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చూసే విధంగా పరాక్రమం అనే సినిమాను డిజైన్ చేశాడు. అయితే యూట్యూబ్లో బూతులు వినివచ్చిన అభిమానులు ఆ సినిమాతో నిరాశ చెందారు. పక్క ఫ్యామిలీ కంటెంట్ అయిపోవడం వలన పెద్దగా ఎవరికీ ఆ సినిమా ఎక్కలేదు. దాని వలన దాదాపు రెండు కోట్ల వరకు నష్టపోయాడు బండి సరోజ్. ఇక సరోజ్ ప్రస్తుతం సందీప్ రాజ్ దర్శకత్వంలో మోగ్లీ అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆ సినిమా పోస్ట్ పోన్ అవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. నందమూరి బాలకృష్ణ అభిమానులు అఖండ రెండు సినిమా కోసం ఎంతలా ఎదురు చూశారో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. కాసేపట్లో ప్రీమియర్స్ మొదలైపోతాయి అనుకున్న టైంలో ఆ సినిమా క్యాన్సిల్ అయిపోయింది. ఆ తర్వాత ఆ సినిమా రిలీజ్ డేట్ పైన క్లారిటీ రాలేదు. మొత్తానికి ఆ సినిమా డిసెంబర్ పన్నెండున ప్రాక్ స్కూల్ ముందుకు రావడానికి సిద్ధంగా ఉంది. ఈ తరుణంలో అదే డేట్ అనౌన్స్ చేసిన సినిమాలన్నీ కూడా వాయిదా పడుతున్నాయి. అందులో భాగంగా మోగ్లీ సినిమా కూడా వాయిదా పడేటట్లు ఉంది. ఈ తరుణంలో బండి సరోజ్ అఖండ టు సినిమా గురించి ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ చేశాడు. బాలయ్య అభిమానుల విషయంలో చాలా సంతోషంగా ఉన్నాను, మొత్తానికి అనుకున్నది సాధించారు. బాలయ్య అభిమానుల ఫైర్ చూపించారు. Mowgli cinema release date confirmation కూడా చర్చల్లో ఉంది. ఆ సినిమాను కూడా మీరు ఆదరించాలి అని కోరుకుంటున్నాను. మొత్తానికి అనుకున్నది సాధించారు, బాలయ్య అభిమానుల ఫైర్ చూపించారు కూడా చర్చల్లో ఉంది. ఆ సినిమాను కూడా మీరు ఆదరించాలి అని కోరుకుంటున్నాను. రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అయితే నేడు Drshkudu సందీప్ రాజ్ ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ చేశాడు. ఎమోషనల్ అవుతూ తన సినిమాకి జరిగిన దాన్ని ట్విట్టర్ వేదికగా రాసుకొచ్చాడు. దానిని బాలయ్య అభిమానులు బాగా మనసులో పెట్టుకుని డైరెక్టర్ సింపతి గ్రామాలు ఆడుతున్నాడు అంటూ కామెంట్ చేయడం మొదలుపెట్టారు. మరోవైపు నీకోసం సినిమా చూస్తామన్నా అంటూ సరోజపైన ప్రశంసలు కురిపిస్తున్నారు. బండి సరోజ్ కుమార్ తన సినీ ప్రస్థానంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు. అఖండ రెండు విడుదల నేపథ్యంలో ఆయన ట్వీట్ చర్చనీయాంశంగా మారింది. మోగ్లీ సినిమా విడుదలపై తదుపరి అప్డేట్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.